Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఇవాల్టి స్పెషల్ punugulu. ఈ పునుగుల్ని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనపప్పు వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేయాలి, అలాగే కరివేపాకు కూడా. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ అలాగే పసుపు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లీ కొత్తిమీర చల్లి దింపేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండి తీసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని దోశ పిండిలో వేయాలి. తర్వాత దోశ పిండికి బాగా పట్టేలా ఈవెన్గా కలుపుకోవాలి. ఇది దోశ పిండిలా పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు punugulu వేసుకునే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఈ పిండిని కొంచెం కొంచెం ఇందులో యాడ్ చేయాలి. తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత ఫ్లిప్ చేసుకొని టూ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.